ఆ శ్రీరాముడి దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులతో కేసీఆర్ హయాంలో నంగునూరు మండలాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. యువత శ్రీరాముడి బాటలో ముందుకు సాగాలని, ఆన్లైన్ బెట్టింగ్లకు, మద్యానికి దూరంగా ఉండాలని యువతకు సూచనలు చేశారు హరీష్ రావు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాంపూర్ గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ వార్షికోత్సవాల్లో భాగంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రథోత్సవంలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మేరకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు హరీష్ రావును శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఒకప్పుడు పంట పొలాల కోసం బోర్లు వేస్తే చుక్క నీళ్లు రాని ఇక్కడి ప్రాంతానికి కాలువలు నిర్మించి ఈరోజు నడి ఎండాకాలంలో కూడా మోయతుమ్మెద పెద్దవాగుపై ఐదు చెక్ డ్యాంలు మత్తళ్లు దూకుతున్నాయంటే అది బీఆర్ఎస్ పార్టీ ఘనతే అని చెప్పుకొచ్చారు. మూడేళ్ల కిందట ముందు చూపుతో ఐదు జిల్లాలకు కలిపి నర్మెటలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఫ్యాక్టరీని ఇంకో రెండు నెలల్లో ప్రారంభించుకోబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో ఆన్లైన్ బెట్టింగ్లకు అడిక్ట్ అయి ఈజీ మార్గంలో డబ్బులు సంపాదించాలని ఆన్లైన్ గేమ్లాడుతూ అప్పుల పాలై చివరకు వారి పిల్లలను చంపి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఇది చాలా అత్యంత బాధాకరమైన విషయమన్నారు. ప్రతి యువత ఆన్లైన్ గేమ్లు ఆడమని, బెట్టింగ్లకు పాల్పడమని, తాగుడుకు బానిస కామని, తల్లిదండ్రుల ఆశయాలను నిలబెట్టి మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తామని శ్రీరాముడి సమక్షంలో ప్రతిజ్ఞ చేద్దామని ఎమ్మెల్యే హరీష్ రావు యువతకు పిలుపునిచ్చారు. దయచేసి యువత శ్రీరాముని సన్మార్గంలో నడవాలని కోరారు. ఆయన వెంట సీనియర్ నాయకులు గుండు భూపేష్, మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, ఎడ్ల సోమిరెడ్డి, లింగంగౌడ్, రమేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి పలువురు నాయకులు ఉన్నారు.
కేసీఆర్ గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మన నంగునూరు మండలం ఎంత బాగా అభివృద్ధి జరుగుతుందో మీకు తెలుసు. నీళ్లు ఒకప్పుడు తాగడానికి నీళ్ళకే బోరేస్తే దుబ్బ తప్ప చుక్క నీళ్లు రాని ప్రాంతంలో కాలువలు తెచ్చి ఇవాళ ఎండాకాలంలో కూడా మన పెద్దవాగు ఐదు చెక్ డ్యాములు మత్తలు దుక్కుతున్నాయి ఈ ఏప్రిల్ నెల అంటే అసలు ఎప్పుడైనా ఇంత కరెంట్ కావచ్చు, నీళ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంకా ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఇంకొక రెండు నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. నేను అప్పుడు మూడేళ్ల కింద ఒక ముందు చూపుతో ఐదు జిల్లాల ఫ్యాక్టరీ తెచ్చి నంగునూరు మండలంలో పెట్టాను నేను. సో ఏది ఏమైనా ఇంకా నాకు దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత ఉపయోగించి ఈ ఈ ప్రాంతంలో రైతులు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ అందరి కోసం నేను ఇంకా ఇంకా ఈ ప్రాంతం మంచిగా జరిగేటట్టు నా శక్తి మేరకు ప్రయత్నించాను. సంతోషం. నేను యువతను రాముని స్ఫూర్తిగా తీసుకోవాలి మీరందరూ కూడా. ఎందుకంటే ఈ మధ్య కొంతమంది యువత ఏమైతుందంటే ఈ ఆన్లైన్ గేమ్లు ఆడుతుంటారు, లేదా తాగుడుకు వ్యసనానికి లోనై జీవితాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. రాముడు బాటలో మనం నడవడం అంటే, రామ రాజ్యం అంటే, రాముడికి మనం సేవ చేయడం అంటే, రామ కళ్యాణంలో పాల్గొనడం అంటే, రాముడు ఆచరించిన విధానాలను మనం కూడా జీవితంలో ఆచరించాలి.
ఆన్లైన్ గేమ్లు ఆడి భూములన్నీ అమ్ముకొని అప్పులు ఎక్కువైపోతే లాస్ట్కు భార్యను చంపిండు, ఆయన కూడా కాల్చుకొని చచ్చిపోయిండు. ఏంది ఇది? ఇది అవసరమా మనకి? దయచేసి మనం అందరం ఈ రాముల వారి మీద ప్రతిజ్ఞ చేద్దాం. రాముల గుడి సమక్షంలో అందరం కూడా ప్రతిజ్ఞ చేసి ఈ ఆన్లైన్ గేమ్లు ఆడము, ఆన్లైన్ రమ్మీలు ఆడము, ఈ అప్పులకు పాలు చేయము, తాగుడుకు బానిసగాము అని చెప్పి అందరూ యువత, ముఖ్యంగా ఇక్కడ ఉండే యూత్ అంతా కూడా ప్రతిజ్ఞ చేసి రేపు తల్లిదండ్రుల ఆశయాలు నిలబెట్టాలి, తల్లిదండ్రుల కోరికలు కలలు నిజం చేసే విధంగా మంచిగా సత్మార్గంలో యువత నడవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటాను.